Dil Raju సోదరుడు శిరీష్ తాజాగా మాట్లాడిన మాటలు, బయటపెట్టిన లెక్కలన్నీ కూడా ఇప్పుడు హాట్ టాపిక్గా మారుతున్నాయి. నిర్మాత నాగవంశీతో తమకున్న బంధం గురించి చెప్పడం, మైత్రి మీద ఆరోపణలు చేయడం వంటివన్నీ కూడా చర్చకు దారితీస్తున్నాయి. ఇక రామ్ చరణ్ మీద శిరీష్ చేసిన వ్యాఖ్యలు అయితే ఫ్యాన్ వార్కు దారితీస్తున్నాయి. సితారా బ్యానర్ నుంచి తీసుకున్న ఏ సినిమా వల్ల కూడా తాము ఇప్పటి వరకు నష్టపోలేదని శిరీష్ చెబుతున్నారు. తమలా డిస్ట్రిబ్యూటర్ గురించి ఆలోచించే నిర్మాత ఎవరైనా ఉన్నారంటే అది నాగవంశీ మాత్రమే అని శిరీష్ అన్నారు. నాగవంశీ తమ సినిమాలను కొన్న డిస్ట్రిబ్యూటర్లు నష్టపోతే వాటిని పూడ్చేలా ఏదైనా సహాయం చేస్తారని చెప్పుకొచ్చారు. అలా తనకు చాలాసార్లు డబ్బుని రిటర్న్ ఇచ్చారని, ఇతర సినిమాల్లో సర్దుబాటు చేశారని, అందుకే నాగవంశీ ఏ రేటు చెప్పినా మేం కొనేస్తుంటామని శిరీష్ చెప్పుకొచ్చారు. కానీ మైత్రి మూవీస్లో మాత్రం అలా ఉండదని అన్నారు. మైత్రి మూవీస్లో ప్రతిసారి రేటు ఎక్కువగా చెబుతూ ఉంటారని, ఆ రేట్లకే కొనాల్సి ఉంటుందని, అక్కడ మాత్రం డిస్ట్రిబ్యూటర్లు ఎంత నష్టపోయినా మైత్రి వాళ్ళు పట్టించుకోరని శిరీష్ చెప్పుకొచ్చారు. మైత్రి మూవీస్ నుంచి తీసుకున్న సవ్యసాచి వల్ల మూడు కోట్ల రూపాయలకు పైగా నష్టపోయామని, ఇక నాని గ్యాంగ్ లీడర్ అంటే సుందరానికి వల్ల కూడా రెండు కోట్ల రూపాయలు చొప్పున నష్టపోయామని చెప్పుకొచ్చారు. వీటిల్లో కొంత సర్దుబాటు చేస్తామని చెప్పారు, కానీ ఇంతవరకు ఏం చేయలేదని మైత్రి గురించి శిరీష్ చెప్పుకొచ్చారు. ఇక ఉప్పెన టైంలో మైత్రితో కాస్త విభేదాలు వచ్చాయని తెలిపారు. ఆ సినిమా నుంచి మైత్రి వాళ్ళు సొంతంగా డిస్ట్రిబ్యూట్ చేసుకుంటామని అన్నారట. ఇక పుష్ప రేట్ విషయంలో కాస్త తేడాలు వచ్చాయని శిరీష్ తెలిపారు. ఆచార్య విషయంలో కొరటాల శివ రేటు ఎక్కువగా చెప్పారని, అందుకే చివరి నిమిషంలో ఆ మూవీని కొనలేదని, అది అలా వరంగల్ శ్రీను దగ్గరకు వెళ్లి పెద్ద నష్టాల్ని తెచ్చిపెట్టిందని శిరీష్ చెప్పుకొచ్చారు. ఇక డబ్బింగ్ రూపంలో వచ్చిన పెద్దనకు పన్నెండు కోట్లు, బీస్ట్, వేట్టయాన్ ఇలా అన్ని చిత్రాలకు నష్టపోయామని శిరీష్ అన్నారు. ఒక్క జైలర్ చిత్రానికి మాత్రమే డబ్బులు వచ్చాయని తెలిపారు. ఇక ఇప్పుడు కూలీ సినిమాను మొదట్లో సునీల్ నారంగ్కు ముప్పై కోట్ల మేరకు డీల్ వచ్చిందట. కానీ ఇప్పుడు క్రేజ్ డిమాండ్ పెరగడం వల్ల అది నలభై ఐదు కోట్ల రూపాయల వరకు వెళ్ళిందని శిరీష్ తెలిపారు.